వదాన్య మహర్షి కూతురు సుప్రభను వివాహం చేసుకొని ఆశ్రమానికి వెళ్ళిపోయి వదాన్యుడు అష్టావక్రుని కీర్తి చంద్రికను చూసి అతన్ని ఇంకా పరీక్షింపాలి అనుకున్నాడు. తన దగ్గరకు రాగానే అతడు గౌరవించి వచ్చిన పని అడిగాడు. అష్టావక్రుడు సుప్రభను వివాహం చేసుకోవాలి అని అన్నాడు. వదాన్యుడు అంగీకరించి, కానీ అతన్ని పరీక్షించాలని అష్టావక్ర, నీ వంటి ఉత్తముడి పిల్లల్ని ఇవ్వటం కంటే నాకు కావాల్సిందే ఉందయ్యా, కానీ నా కూతురు వివాహమాడ కోరేవాడు ముందుగా ఉత్తర దిశకు వెళ్ళి కుబేరుని నగరాన్ని దాటి హిమగిరి పైన ఉన్న పార్వతీ పరమేశ్వరులను పూజించి, అలాగే ఉత్తరానికి పోగా కాననగు నీ పవనాన్ని కని అందు సువర్ణ నిర్మితమైన సౌధాలతో ఉన్న నగరాన్ని పరిపాలించే రమణి అనే ఆమెను చూసి ఆమె ఆశీర్వచనం పొంది రావాలి. అప్పుడు సంతోషంతో నా కుమార్తె అయిన సుప్రభనిచ్చి పెళ్లి చేస్తా. అది ఎంత పని అని పని అష్టావక్రుడు ఆ పనికై బయలుదేరి వెళ్ళాడు. అష్టావక్రుడు పర్వతాల నదులను దాటుతూ ప్రయాణం చేస్తూ ప్రకృతి రామణీయకం చూస్తూ అతడు నిజమాన సంరంభంలో పరమేశ్వరుని పాదార విందాలపై వ్రాలు చేస్తూ బాహుదా నది గాంచి అందు అనగాహితుడై ఒకరోజు అక్కడికి అలకాపుర మార్గాన్ని కుబేర రాజధానికి కుబేరుడు అష్టావక్రుని రాక తెలిసి ఎదురు వచ్చి ఆదరంగా పుష్పకారూఢుణ్ణి చేసి అలకా నగరానికి తీసుకువెళ్ళి అక్కడ బహురమణీయమైన స్వర్ణ సౌధాన్ని అష్టావక్రుడికి విడిదిగా ఇచ్చి రంభాది అప్సరస భామలను అతనికి పరిచారికలుగా చేశారు. వాళ్ళంతా నృత్య గీత వాద్యాలతో అతన్ని ఆనందింపచేశారు. కానీ అష్టావక్రుడు ఏమాత్రం వాళ్ళ మోహం మీద తగులుకోలే. కుబేరుడు అతన్ని అనేక విధాలుగా కీర్తించి బయటికి పంపించాడు సాధారణంగా. అప్పుడు అష్టావక్రుడు హిమాలయం దగ్గరికి పోయి అక్కడ కనబడే మహర్షులకు నమస్కరిస్తూ ఆనంద తన్మయుడై హిమశైల తటం అధిష్ఠించాడు పవర పైన. అందు పార్వతీ పరమేశ్వరుడు ప్రథమ గణాలకు అనేక విధాల పూజలు చేసి సర్వేశ్వర స్తోత్రాలు కొంతకాలం అక్కడ గడిపి తర్వాత ఇంకా ఉత్తరం దేవి వదాన్యుడు చెప్పిన కిలిమి లేమ్రాకుల అడవితో వెళ్ళాడు. అందు అతడు ప్రవేశించగానే దివ్య సుందర స్త్రీ విలసితాలైన హేమ సౌధాలు కనపడ్డాయి. వాటిని చూసి ఆశ్చర్యం పొందుతూ అష్టావక్రుడు లోపలికి వెళ్ళి అక్కడ కనబడిన నారీ జనానీకానికి వశుడు కాకుండా వాళ్ళ రాజ్ఞిని చూపమని అంతవాడు భవన అంతర్భాగంలో అతన్ని తీసుకుపోయి దివ్య కాంతితో ఉండేటువంటి ఒక మదవతిని చూపించి ఆమె అనంత విలాస హావ భావాలతో అష్టావక్రుణ్ణి ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులిచి ఆదరించి తర్వాత రాత్రి పడగా అతనికి ఇష్టం మృష్టాన్నాలు సంతృప్తిని చేసి అతడు నిద్రించే వరకు అతని పక్క దగ్గరే ఆమె అతన్ని చూస్తోంది. అంటే అతనితో కలవాలి. తాను అస్ఖలిత బ్రహ్మచారినని పరసతినపేక్షించడం పాపహేతువని చెప్పి అతడు తప్పించు. కానీ మర్నాడు మళ్ళా అతనికి ఆమె అభ్యంగనాదులు చేసి షడ్రసోపేతమైన అధిక ఆధారంతో విందు చేసి మమకార రహితుడై అతడు అన్నిటినీ తిన్నాడు. కానీ ఆ రాత్రి తిరిగి అతన్ని తన్ను కవయాలని ఆమె బలవంతం చేసి ఆమె ఎన్ని చెప్పినా వినకాదడు స్త్రీ స్వాతంత్రానికి లేదని బాల్యంలో తండ్రి, యవ్వనంలో భర్త, వార్ధక్యంలో కొడుకు సంరక్షిస్తాడు. కానీ స్త్రీ ఎప్పుడు స్వతంత్రించి ఏ పని చెయ్యరాదని ఆమె మన్మథ బాధా వివరణం చేస్తూ తన శక్తి ప్రభావం చేత అనుక్షణ అతిశయ సౌందర్య శోభిత అయ్యే. అయినా అష్టావక్రుడు ఏమాత్రం చెలింప నిర్లిప్తుడై అప్పుడు ఆమె స్వస్వరూపంగా కాననై తాను వదాన్యుడి ప్రార్థన వల్ల అష్టావక్రుడు పరీక్షించడానికి ఇన్ని పన్నిన ఉత్తర దిశాంగన అని చెప్పి ఉత్తర దేశ దిక్కు స్త్రీ నేను కన్యను అని చెప్పి అతని దీక్షా విజయానికి ఎంతో అభినందించి సుప్రభా కన్యను వివాహమై త్రిభువన వినుతంగా గృహస్థాశ్రమం స్వీకరించమని ఆశీర్వది. అష్టావక్రుడు ఆ విధంగా పరీక్షా విజయం పొంది వదాన్యుడి ఇంటికి వెళ్ళి వృత్తాంతమంతా చెప్పి వదాన్యుడు ఆనందించి వివాహ సుముహూర్తం ఏకపాదుడు సుజాత కుమారుని విజయానికి అభినంది ఆనందంతో సబంధుమిత్ర పరివారంగా అష్టావక్రుని వివాహాన్ని చూడటానికి వచ్చి సుప్రవస్థావక్తుల సుభద్ర సుప్రభ అష్టావక్రులు వివాహం పరమ వైభవంగా జరిగి కుబేరాదులు వివాహం చూడటానికి వచ్చి దేవత వధూవరులపై పుష్పవృష్టి కురిపారు. కిన్నెరు ఆకాశంలో నాట్యమాడు. మహర్షులు బ్రహ్మర్షులు వధూవరులను ఆశీర్వదించి అష్టావక్రుడు తర్వాత సుప్రభా సహితుడై ఆశ్రమానికి వెళ్ళి తపోవృత్తిలో ఉన్న అష్టావక్రుడు రంభాదులను శపించ. అష్టావక్ర మహర్షి గృహస్థాశ్రమాన్ని అద్వితీయంగా ఆదర్శప్రాయంగా గడిపి సుప్రభాదేవి మూలంగా ఉత్తమమైన పుత్ర సంపద పొందారు. తర్వాత జలమధ్యంచే ఘోర తపస్సు చేశారు. ఒకనాడు రంభాది అప్సరసలు అతని దగ్గరకు వచ్చారు. ఎందుకు వచ్చారని అడిగారు. ఇది భారతంలో ఆనుశాసనిక పర్వం. నృత్య గీతాలు తాము విని చిరకాలమైన ఒకసారి తమకు చూపి మెప్పు పొందామని వచ్చామన్న. అలా అయితే ప్రదర్శించమని అని జలంలోనే కూర్చో. రంభాదులు అద్భుతంగా తమ నైపుణ్యాన్ని చూపారు. అప్పుడు అష్టావక్రుడు ఆనంద్ మీకేం కావాలో కోరుకోండి. అప్పుడు వాడు విష్ణుమూర్తితోటి సంభోగం కావాలని అష్టావక్రుడు ఆలోచి శ్రీ విష్ణుమూర్తి కృష్ణావతారం ధరించిన మీరు గోపికలై పడతారు, అప్పుడు మీ కోరిక సిద్ధిస్తుంది పుండి అని బయటకు. అతని ఆకారాన్ని చూసి రంభాదులు వెంటనే నవ్వు.
అయ్యో తండ్రి.
అష్టావక్రుడు వారి అభినయాన్ని గర్వాన్ని అసహ్యించుకొని మీ కోరిక సిద్ధింప వరమిచ్చిన నన్ను చూసే మీరు నవ్వారు కనుక మీరు శ్రీకృష్ణుని పరోక్షంగా బోయవాండ్ర చేత చుట్టుముట్టబడి ఘోర అవమానాలు పొందుతారు అని శపించి ఆశ్రమానికి అష్టావక్రుడు భగీరథుణ్ణి దీవించరు.
నాయన తండ్రి నాయన. అయ్యో
అష్టావక్ర మహర్షి ఘోర తపకార్యం చేత దేహ జవసత్వాలను కోల్పోయి అస్థి పంజరం మాత్రగా మిగిలినదా అన్నట్టు ఉన్న ఆ స్థితిలో ఒకనాడు అష్టావక్రుడు ఒక చోటికి పోతున్న దారిలో భగీరథుడు ఎదురు వచ్చి సగరపుత్రుడు కపిల మహర్షి కనుమంట చేత భస్మీభూతులైపోవ వాళ్ళ భార్యలు నారాయణుని ఆరాధింప వంశోద్ధారకుడైన సత్పుత్రుడు ఈయకయే భర్తలు చనిపోయారు, ఇక మా గతేమని నారాయణుడు ప్రత్యక్షమైనప్పుడు అడిగారు.
అయ్యో నాయన తండ్రి తండ్రి.
అప్పుడు ఆయన జాలితో కాంతలారా, మీరు భర్త విహీనులైన వైధవ్య దోషం మీకు కలగకుండా వరమిస్తున్నా, మీకు ఉత్తమోత్తమమైన కుమారుడు పుడతా అని ఉపాయం చెప్పి అంతర్హితుడయ్యారు.
నాయన
వారలా చేయగా భగీరథుడు జన్మించి, కానీ అతడు శుక్రం లేక జన్మించిన మొదలు బాల్యం నుండి అర్భకుడై పడుతూ లేస్తూ ఉండేవాడు. ఈ భగీరథుడిని చూసి అష్టావక్రుడు తన కృశ శరీరాన్ని గాంచి అతడు అపహాసం చేస్తున్నాడని భావించి, కానీ స్థిరంగా నిశ్చయంగా చేసుకున్నవాడు అతడి అపహాసాన్ని అలా తూలుతూ నడుస్తుంటే వెంటనే భస్మం అయినట్టు, కానివాడు దృఢ శరీరుడై సుందరాకారుడు అవునట్టు శపించి వెంటనే ఆ శాపం భగీరథుడికి వరం ప్రసాదం కాగా భగీరథు దృఢగాత్రుడై సుందరాకారుడు.
నాయన నాయన అయ్యయ్యో
అష్టావక్రుడది చూసి యోగ దృష్టి వల్ల అతని జన్మాదులు తెలిసి అతడు గంగను భూమికి తీసుకువచ్చి అతని పితృపాదులకు స్వర్గానికి పంపుతావని ఆశీర్వదించి తన దారిన తన.
నాయన
అష్టావక్రుడి పూర్వ జన్మ కథ. అష్టావక్ర మహర్షి అనేక సంవత్సరాలు పుష్కర తీర్థంలో మాల్యవంతంలో పరమ వైష్ణవుడై పరమ జ్ఞానంతో మహా తపస్సు చేసి ఒకరోజు శ్రీకృష్ణుడు రాధాది భార్యలు బలరామ ప్రభు కూడా రాగా బృందావనంలో విహరిస్తూ జలక్రీడలు చేసి మొలక మర్రి చెట్టు కింద కూర్చొని సరస సల్లాపాలు ఆడుతుంటే అష్టావక్ర మహర్షి వచ్చి శ్రీకృష్ణుడు సాష్టాంగ నమస్కారాలు ఈశ్వరదత్తమైన స్తోత్రాలను ఇలా కీర్తి ప్రకృతియు మూలంబు బ్రహ్మేశ విష్ణువులు శాఖలు సురదుపశాఖలు అఖిల తపములు పుష్పములు విపుల సంసారాదికంబులు ఫల సమూహంబులగు తన బ్రహ్మాండ పాదములకు అర్ధినాన్ తడయ దుర్వాహకుండవు అవును పరాకారుడవు మహాత్మా సర్వమయుడవు మరియు స్వేచ్ఛామయుడవు ముక్తిమయుడవు అఖిల ముముక్షువులకు ముక్తిదాయకుడవు జగన్మూర్తి నీవు, నీకు నతులు ఆచరించద నీరజాక్ష అని బ్రహ్మవైవర్తం శ్రీకృష్ణ ఖండలో.
అమ్మా
ఆ తర్వాత అష్టావక్రుడు ఆ పరమాత్ముడి యందు పవిత్రమైన తన మనస్సును లయం చేసి శ్రీకృష్ణుని పాదాలపై పడి వెంటనే అతని తేజం దివ్య రూపాన్ని ధరించి పుష్పక విమానం అధిష్ఠించి భూలోకానికి వెళ్ళి ముక్తి పొంది. అప్పుడు శ్రీకృష్ణుడు అతని దేహాన్ని దహనాది కార్యాలు స్వయంగా చేసి అతనికి అశ్రుతర్పణాలిచ్చి క్రియాకలాపాలు పూర్తి. ఇదంతా చూసి ఆశ్చర్య నిమగ్న అయిన రాధ అతని వృత్తాంతం చెప్పమని కృష్ణుణ్ణి ప్రార్థి. అప్పుడు కృష్ణుడు వాళ్ళందరూ సావధాన మనస్కులై వింటుండగా అష్టావక్ర మహర్షిని గురించి ఇలా చెప్పు. ఈ మహర్షి అష్టావక్రుడనే నా పరమ భక్తుడు, జితేంద్రుడు, మహాతపస్సంపన్నుడు, బ్రహ్మవంశత్. పూర్వం సృష్టి ఆదిలో నాకు నా నాభి కమలం నుండి బ్రహ్మను పుట్టించి విశ్వ సృష్టి చెయ్యమని చెప్పా. అతడు సనక సనందన సనత్కుమార సనాతన నామధేయులై నలుగురు కుమారులను తన మానసం నుండి సృష్టించి వాళ్ళని సృష్టి చెయ్యమని కోర. వాడు స్త్రీ సంపర్కం ఒప్పుకోక పరబ్రహ్మానుసంధానంతో నిత్య తపస్సులయ్య. ఆ తర్వాత వశిష్ఠ అంగిర రోమ అంగిర మరీచి ప్రచేతసులు మొదలైన మానస పుత్రులను పుట్టి వాళ్ళని జగత్ సృష్టికై అజుడు బ్రహ్మ నియమి. వాళ్ళంతా మహాతపస్సంపన్నులై తండ్రి ఆజ్ఞ ప్రకారం వివాహం ఆడి అనేక మంది పుత్రులను పొందారు. అంచు ప్రచేతసుడు కొంతకాలానికి అసితుడనే కుమారుడు జన్మి విష్ణు భక్తుడై తపోవృత్తిలో కొంతకాలానికి అతడు వివాహితుడై తన సతికి సంతానం కలగని కారణంగా విచారిస్తుంటే ఆకాశవాణి ఈశ్వరుని గురించి తపించమని ప్రబోధిస్తే అసితుడు ఈశ్వర ధ్యానంతో మహాతపస్సు చేస్తే ప్రత్యక్షమై రాధామంత్రాన్ని స్తోత్రరాజం ఉపదేశ అంతర్హితుడై అసితుడు ఏకాంతంగా చిరకాలం ఆ మంత్రాన్ని జపి రాధాకారుణ్యం వల్ల తన భార్య ఒక పుత్రుణ్ణి గని దేవలుడనే పేరు పెట్టి దేవలుడు మాలావతి అనే రాకుమార్తెను వివాహమై సంతానాన్ని పొంది మహావిరాగి తపోవృత్తి చేశారు. అతని దీక్ష తపోఫలం త్రిలోకాలను వేధించాయి. అతని తపోభంగానికి ఇంద్రుడు రంభను పంపి ఆమె ఎంత ప్రయత్నించినా హృదయం చెలించ. అంచేత ఆమె కోపి, దేవలా నువ్వు నన్ను కష్టపష్టాలు చేశావు, నా అభీష్టం తీరకుండా చేశావు, కనుక నీ మరు జన్మల్లో అష్టావక్రుడవై పుడతావని శపి. అంత ఆమె వెడలిపోతూ, దేవలా నిన్ను నేను అనవసరంగా శపించా, అయినా నా శాపం అమో. నీవు అష్టావక్రుడవై పుట్టిన నీ తండ్రి కృప వల్ల దివ్య శరీరుడవై మహాజ్ఞానివై ముక్తి పొందుతావని రంభ స్వర్గానికి వెళ్ళిపోయి అతడి ఏకపాద సుజాతలకు జన్మి సమంగా నదీ స్నానం దివ్య శరీరమై మహాతపోధనుడి ఇవాళ ముక్తి పొందాడని కృష్ణుడు అష్టావక్రుని చరిత్రాన్ని చెప్పి అందరినీ నిజ గృహానికి వెళ్ళాడు. అందరితో అష్టావక్ర సంహిత అలా ప్రత్యక్షంగా శ్రీకృష్ణుడి పాదార విందాల ప్రమాణాలు చేసి అష్టావక్ర మహర్షి సుకృత విశేషం వర్ణనలకు అందరానిది. ఆ మహర్షి జనక మహర్షితో చేసిన వేదాంత విచారణ అద్వైత వేదాంత సారం అద్భుతంగా వెలిపుచ్చడం చేత అష్టావక్ర సంహిత అనే పేరున శాశ్వతమై. అష్టావక్ర సంహితలో ఆత్మోపదేశం, ఆత్మ అనుభవోల్లాసం, ప్రత్యక్షాపద్వారోపదేశం, ఆత్మజ్ఞాన సంకీర్తనం, లయయోగం, జ్ఞానయోగం, అనుభవ పంచకం, బంధమోక్ష వ్యవస్థ, నిర్వేదం, ఉపశమం, జ్ఞానం, స్వస్వరూప సంస్థితి, ఆత్మసౌఖ్యానుభూతి, శాంతి, తత్వోపదేశం, విశేష ఉపదేశం, తత్వజ్ఞ స్వరూపం, శాంతి శతకం, ఆత్మస్థితుని అనుభవం, జీవన్ముక్తి అని 20 అధ్యాయాలు ఆయా విషయాలను అద్భుతంగా వివరించి ఈ సంహిత నిత్య పారాయణం పనికొస్తుంది. అష్టావక్రుని బోధామృతాన్ని కురోలి జనక రాజర్షి పొందిన ఆత్మానందం ఉందే అనిర్వాచ్యం. ఈ సంహితలోని ఆకాశ వదనంతోహం ఘటవత్ ప్రాకృతం జగత్ మహోదది దివాహం న పంచో నీచ సన్నిభ అహం నా సర్వభూషేషు మున్నగు అద్వైత వేదాంత ఘీంకార రవ అష్టావక్ర మహర్షి ధన్యాది ధన్యుణ్ణి చేశాయి. రేపు ఋష్యశృంగ మహర్షి గురించి.